మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టుపై జరుగుతున్న కుట్రలను తీవ్రంగా ఖండించారు. కేసీఆర్ ఏ రైతుల కోసం ఈ ప్రాజెక్టు కట్టారో అదే రైతాంగాన్ని ఆయనకు దూరం చేసే యత్నం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. బనకచర్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టే ప్రయత్నం జరుగుతోందని ఆరోపించారు. తెలంగాణలో సాగునీటి విస్తీర్ణాన్ని విపరీతంగా పెంచిన చారిత్రాత్మక ప్రాజెక్టు కాళేశ్వరమని, దీన్ని రాజకీయ లాభాల కోసం దెబ్బతీయడం ప్రజా వ్యతిరేకమని స్పష్టం చేశారు. రైతుల ప్రయోజనాలను కాపాడడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ప్రాజెక్టును కాపాడేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తామని తెలిపారు. కుట్రలు ఎంత చేసినా రైతాంగం నిజాన్ని అర్థం చేసుకుని కేసీఆర్ పై నమ్మకాన్ని మరింత బలపరుస్తుందని అన్నారు.
అది అడ్డమవుతుందన్న కుట్రదారులు ఎవరైతున్నారో వాళ్ళ డైరెక్షన్లో జరుగుతూ ఉంది దీనిపైన ప్రచారం. కాళేశ్వరం మీద ప్రచారం కేవలం గీ చెత్త కాంగ్రెస్ నాయకులు, ఉత్త కాంగ్రెస్ నాయకులు చేస్తే కావడం లేదు. దీని వెనకాల ఉన్న మీడియా కుట్ర, ఏ స్లాటర్ హౌజ్లు అయితే ఉన్నాయో వాటి బాసులు వాళ్ళు చేస్తున్న కుట్ర చాలా పెద్దగా ఉంది. వాస్తవానికి కృష్ణా పైన 3 రాష్ట్రాల మధ్యన గొడవ ఉంది ఇప్పటికే మనకంటే ముందు. అక్కడ ఆల్రెడీ ప్రాజెక్టులు కట్టబడి ఉన్నాయి. కృష్ణలో నీళ్లు లేని చోట కొట్లాడినా ఉపయోగం లేదు. ఏ పద్ధతుల్లోనైతే వాళ్ళు పోతిరెడ్డిపాడును అడ్డగోలుగా పెంచుకొని కృష్ణ నీళ్లను దోసుకుపోయే ప్రయత్నం చేసిండ్రో, మనకు అంతకు మించిన అద్భుతమైన అవకాశం ఉంది, ఇక్కడే ఉంది, కాళేశ్వరం దగ్గరే ఉంది అని చెప్పి దాన్ని దొరకబట్టి దానితోని తెలంగాణను శాశ్వతమైన కరువు ముక్తిగా చేయాలన్న ఆలోచనతోని కేసీఆర్ గారు తీసుకొచ్చిన ఈ ప్రాజెక్టును కేవలం గోదావరి పైన మీరు ఎట్టి పరిస్థితులలో కూడా పై నీళ్లు ముట్టుకోవద్దు అని చెప్పి 70 సంవత్సరాలుగా ఏ కుట్రలైతే జరిగినాయో ఆ కుట్రల్ని ఛేదించి గొంతే పట్టుకుంటాం మేము ఇక్కడి నుంచే తెచ్చుకుంటామని చెప్పి ఏ నీళ్లు లేని చోట ప్రాణహిత పైన తమ్మిడిహట్టి దగ్గర కట్టాలని చెప్పి కుట్ర చేసి.